Hi friends, welcome to my channel. ఈరోజు ఆదివారం అని చెప్పి మేమైతే బిర్యానీ చేసుకున్నాం. మీరైతే చూసేయండి ఎలా చేసామో. ఆయిల్ పోసుకున్నాడు, ఆయిల్ మరిగిచ్చేదాకా మళ్ళీ ఎర్రగడ్డ వేస్తున్నాడు. సో బాచన్న అంటే ఎవరు అనుకున్నారు? మా మామ అనుకున్నారు, మా ఊరన్న. సో ఎర్రగడ్డ అయితే వేసేసాడు. సో ఫస్ట్ ఆయిల్ పోసుకొని ఎర్రగడ్డ అయితే వేసుకున్నాడు బాచన్న, మా ఊరన్న. ఎర్రగడ్డ బాగా తెల్లగా ఎర్రగా వచ్చేదాకా ఎంచుకోండి. అయితే మా మామ అయితే హెల్ప్ చేస్తున్నాడు బాచన్నకి.
మూత దీనికి రాదు పొద్దుట వాళ్ళకి.
ఏం చేద్దాం మామ, ఏం లేదు.
ఏం చేస్తాం చూడు, కడపలో ఎంత స్మూత్ గా తీసినారు.
తెల్లగడ్డ ఏందన్నా అల్లం, అదే
అల్లం
అల్లము తెల్లగడ్డ
అల్లం తెల్లగడ్డ పేస్ట్ మిక్సీ అయితే కొట్టుకున్నాము.
ఇదిగో నా కడుపు
ఇప్పుడు కాదు.
సో అది కూడా వేసుకొని వేయించుకో వేయించుకోండి. సో అది పచ్చివాసన పోయేదాకైతే పెట్టుకోండి. పచ్చివాసన పోయిందంటే చెక్క, లవంగం, పట్ట అవన్నీ వేసుకోండి. ఫ్రెండ్స్, అంటే పత్త,
क्या
ఆ,
మిరియాలు ఆకు, బిర్యానీ ఆకు అన్నీ
पहले वो डाल के ऊपर से खाना रख के बीच में डालने का जाता
ఆ, హౌదా ఆ, హౌదా.
వేసుకోండి. టేస్ట్ మంచిగా వస్తుంది.
होता नहीं
క్యాప్సికమ్ వేసుకుంటున్నాం.
किस्मत पका तो है तो दो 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 उसमें हो जाता,
సో క్యాప్సికమ్ కూడా పచ్చి వాసన పోయేదాకా వేసుకోండి, చేసుకోండి.
ఆ,
दो उसमें बरोबर
ఈరోజు బిర్యానీ ఎదిరిపోతుంది. మామా జర సాల్ట్ వేసుకోండి.
సాల్ట్ వేస్తే కొంచెం గ్రేవీ అవుతుంది.
ఓ సాల్ట్ వేస్తే కొద్ది గ్రేవీ అవుతుందంట. టమాటా వేసుకోండి. ఇక్కడ కోటుకి కత్తరికి ఇదే డిఫరెన్స్ అంటారు. ఆడైనా మనమే చేసుకోవాలి, ఏడైనా మనమే చేసుకోవాలి. కానీ కొన్ని ఇళ్ళల్లో వాళ్ళు ఇస్తారు. రోజు బిర్యానీ అయింది. చెప్పునా బిర్యానీ గురించా
ఏం
ఎట్ట చేసుకుంటే బాగుంటుంది?
బిర్యానీలో రకాలు ఉన్నాయి. హైదరాబాద్ బిర్యానీ వేరే వేరే టైప్లో వస్తుంది.
ఇప్పుడు నువ్వు ఏ రకం బిర్యానీ చేస్తుండవు?
మనము ఖత్తర్ టైప్లో biryani, Arab country type biryani.
Qatar type బిర్యానీ.
మామూలుగా హైదరాబాద్ బిర్యానీలో బ- టమాటాలు వేరు.
उड़ा दे।
మనము ఇది ఖత్తర్ టైప్ బిర్యానీలో గ్రేవీ గ్రేవీ రావాలంటే లాజం ఎర్రగడ్డ టమాటో, క్యాప్సికము, ఆ, ధనియాలు, పుదీనా ఇవన్నీ వేసుకుంటే గ్రేవీ అవుతుంది.
बना के रखता
ఈ గ్రేవీని మళ్ళీ అన్నంలో కలుపుతాం. దీంట్లో ఏమీ వేయరు. ఇంకా హైదరాబాద్లో అయితే ఓన్లీ ఎర్రగడ్డలు, మసాలా, వైట్ రైస్ వేస్తారు. అది వేరే టైప్ బిర్యానీ. మన
వాళ్ళు దమ్ పెడతారు కదా, మనం పెట్టం కదా.
దీంట్లో దమ్ రాదు, ఓన్లీ ఇది మసాలా కోసమే.
కారం అయితే చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాడు.
ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా
ఎక్కువ మీడియం. సో మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి. ఎక్కువ అయితే మోషన్స్ అవుతాయి, తక్కువ అయినా తక్కువ అయితే పర్లేదు.
అంటే అప్పుడే మోషన్స్ కూడా చెప్తున్నారా దాంట్లో?
దానికి
కారం ఎక్కువ వేస్తే.
ఆరు
సో ఇప్పుడు ధనియాల పొడి ఇది వేస్తావా?
ఏంది మిక్స్డ్ మసాలా అది?
మిక్స్డ్ మసాలా.
ఇది ఉంది అరబ్బీది లేదు,
ఆహా, బాగుంటుంది.
మేము అరబీ తినం,
ఈయన మాదంతా గుంటూరే,
ఇది గుంటూరుది కాదు, బంగ్లాదేశ్ది. ఇది
ఏదో ఒకటి. సో మిక్స్డ్ మసాలా వేసుకున్నాము, ధనియాల పొడి వేసుకున్నాము, కారం పొడి వేసుకున్నాము.
మేమంతా ఒకటే డూప్లికేట్ తిన్నాం.
సో సో బాగా మా చూడండి, మా మసాలా అయితే భయంకరంగా ప్రిపేర్ అవుతుంది. సో చూసుకోండి. మామా బాసన్న బిర్యానీ చేస్తున్నాడు, నీ ఫీలింగ్ ఏంటే?
నా ఫీలింగా నా ఫీలింగ్ is good.
ఏళ్ళు ఏళ్ళు కొరుక్కోవాలా,
ఏళ్ళు కొరుక్కోవాలంటే కొరుక్కుంటావా?
ఏళ్ళు ఎందుకు కలుపుతా నేను?
ముక్క కొరకడం పోయి ఏళ్ళు కొరుక్కోవాలా.
వీళ్ళిద్దరూ చూడటానికి ఆయన కడపైన ఈయన పొద్దుటూరు ఆయన అన్న తమ్ముళ్ళలాగానే ఉంటారు, కానీ ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు. కానీ ఊరికే ఏమనుకోవద్దండి. బా స్మెల్ అయితే ఎదిరిపోతుంది. మీకు ఏమన్నా స్మెల్ వస్తుందంటే కామెంట్ చేయండి. ఇప్పుడు కూడా అరుచుకో, ఇప్పుడు కూడా గొడవ పడుతున్నారు వాళ్ళిద్దరు.
ఇట కరిపత్త సన్నగా కట్ చేసుకోవాలి. దీంట్లో ఏమవుతుందంటే పెద్దగా కాకుండా మన ఇండియా టైప్లో పెద్దగా వేస్తాం. ఇట వేసినప్పుడు ఏమవుతుందంటే ఆకు ఆకు అనేది నలిగిపోతుంది. మంట తగ్గి భాష
సో మీరు కరివేపాకు అన్నీ బాగా రెడీ అయినాకైతే వేసుకోండి, అప్పుడే వేయద్దండి, ఎందుకంటే బాగోదు, టేస్ట్ మారిపోతుంది. సో మా అన్న అయితే మంచిగా ఫ్రై అయినాక కరివేపాకు వేసుకున్నాడు.
వేసే విధానంలో వేయాలా, ఎన్ని మరుగుతున్నాయి, ఎప్పుడు మరుగుతున్నాయి అప్పుడు చూసుకోవాలా. కలపెడుతుండాలా మసాలా కింద మాడిపోకుండా. దీంట్లో పుదీనా వేయచ్చు, ఏమంటే మన కాడ లేదు. ధనియాలు వేయచ్చు, ఆకు లేదు. అయినా ఇప్పుడు ఇప్పుడు ఎట్లా వస్తుంది స్మెల్ చూడు.
బాగా వస్తుంది.
ఫస్ట్ ఏం రాదు, తిరుగుతున్నాం. వీడికి వచ్చినాక అన్నీ నేర్చుకున్నాం. బయట దేశాల్లోకి వచ్చినాక
అదే చెప్తారు చిన్నప్పుడే నేర్చుకోవాలన్నీ అనేసి.
మా గురువు మదనపల్లి తబ్బాకు అతను చేస్తా అంటే చూస్తా నే నేర్చేసిన.
ఆహా,
ఇప్పుడు పిల్లం ఊరు పోయినా
ఎవరు అడిగిపోయినా ఇంట్లో ఉన్నా లేకపోయినా మంచిగా నీట్గా చేసుకొని.
ఏ ఊరికి పోయినా క్రేమ్ ఏమో టెన్షన్ లేదు.
సో బయట ఫుడ్ అయితే ఎక్కువ తీసుకోవద్దండి, ఇంట్లో ఫుడ్డే చాలా వరకు చేసుకోండి. బయట ఫుడ్ ఏమంటే ఆయిల్ ఎట్లుంటుందో తెలియదు. అక్కడే చేసినాడు అట్లే
వంకాయ కూడా
వంకాయ కూడా వేసేసినాడు. నేనైతే లేను, నేను మేడాన్ని తీసుకొని వచ్చేదానికి పోయినాను. సో అక్కడైతే ఏం చేస్తున్నాడు మనం చూద్దాం.
పచ్చిమిరపకాయలు వస్తున్నాడు.
పచ్చిమిరపకాయలు వస్తున్నాడు, అట్టే వేసుకొని తింటే బాగుంటుంది. వంకాయ సగమే కోసినారు, ఎందుకంటే ఎక్కువ వద్దని చెప్పి.
ఎక్కువ తింటే వంకాయ మాత్రం కూడా అనుకోవాలని.
మిరపకాయ తింటే దీని తల్లి చచ్చిపోయిన సెల్స్ అన్నీ బతకాల.
బతకాల.
ఎవరు నీయనా?
మన ఒంట్లో ఇక్కడ అన్ని చచ్చిపోయిన కూరలు చచ్చిపోయిన అన్ని
అన్నీ ఎక్కడైనా చచ్చిపోయిందే తినేది, బతికింది ఎవరు తింటారు?
మీరైతే మంచిగా ఇంట్లోనే చేసుకుని తినండి, బయట ఫుడ్ ఎక్కువ తినొద్దండి.
అప్పుడే దించేసినావు మేడం.
దించేసి
బయట ఫుడ్ ఎక్కువ తింటే డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతాయి.
వచ్చి దగ్గరకు వచ్చి చెప్పు మామా. ప్రిపేర్ చేస్తా చెప్తున్నాడు బా.
నాలులే అదే అలా నేనే
కుర్రోళ్ళు ఇట్టనే
ఇదో అండి లెగ్ పీస్ నాదే, అది చూసుకోండి బాగా.
యాడన్నా కొట్టేది నీకేమన్నా? నేను ఇది ఎట్ట కనపడతాను నీకు?
చూసిన ఇల్లు ఎప్పుడు లొల్లే ఇల్ది
ఓరని పాపం ఎట్టన్నా నీతో కొట్టిపోయా మీ ఇంట్లో ఆమ ఆనమా కొట్టదా? నాకేం మొగలు కొడతా టైం రామమ్మా.
కొట్టాలి అప్పుడప్పుడు. మా మా ఇళ్ళలో కోపం వస్తే పొద్దుటూరు గండు కాడా అంటారు. అలా నెయ్యి నో
చూడండి నీ అని చెప్పి ఏమి ఇస్తున్నాడు
భజన ఇప్పుడు చెప్పు తిక్కా చెప్పు. ఇక నా నెయ్యి, ఇక నా నెయ్యి,
ఫోన్ ఫోన్ నా స్వామి, ఫోన్ ఫోన్ నా స్వామి, ఫోన్ ఫోన్ నా స్వామి.
ఇక నా నెయ్యి
చెప్పునా కొద్దిగా ఫన్నా.
భజన ఆను juice juice apple juice apple juice నిమ్మకాయ జ్యూస్ చూడు, లెమన్ జ్యూస్ ఆను
మనం ఎట్టుంటా వాళ్ళకి చెప్పాలనా. నిమ్మకాయ జ్యూస్ చూడండి.
ఫస్ట్ నువ్వు తాగు.
ఆను నా ఇక్కడ చూడు ఆన
కాదు, ఫస్ట్ నువ్వు తాగు, ఫస్ట్ నువ్వు తాగు
సో మా గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది, ఇంకా వన్ మినిట్లో అయితే రెడీ అయిపోతుంది అంతే కదా.
నాకు తెలీదు
అంతే. వన్ మినిట్ ఏం లే, ఇరవై నిమిషాలు పడుతుంది.
సో ఇంకైతే రైస్ ప్రిపేర్ చేసుకున్నాము. రైస్ అయితే గడ అవుతుంది. రైస్ ప్రిపేర్ అయిపోయినాక లేయర్ లేయర్గా అయితే రైస్ అయితే వేసుకొని దమ్ అయితే ఊరికే సెగ మీద అయితే పెట్టుకొని మనం
నా కలర్ ఏదినా
కలర్ లేదు నా, అయిపోయింది నా.
తీసుకుంటాం.
ఆ మానుకోవచ్చు కదనా?
ఓకే,
నీక్కడ ఉందే
అబ్బి ఆడికి పోయినాడు వాళ్ళ
సో ఫస్ట్ టైం నీట్గా అయితే దాంట్లో అయితే నేను చెప్పడం జరిగింది.
ఇది ఎత్తి సావదు తొందరగా. ఇది
సో ఏమేమి కావాలి, ఏమేమి తీసుకున్నాము, ఏమేమి వేసినాము అని అయితే చెప్తున్నాము.
కింద ఇంత ఇంత ఉంది నా మా ఇంట్లో ఇంత ఇంత ఉంది, ఇంత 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 ఉంది నా, ఇంత
సో వీళ్ళిద్దరూ చూడండి ఎట్టున్నారు, ఎంతెంత.
నువ్వు
ఇంత ఉంది నా. దీన్ని
సో అది డబుల్ మీనింగ్ కాదులే, ఏదో చెప్తున్నాడు అంతంత ఉందని చెప్తున్నాడు.
ఎత్త సావదు.
సో మా భాష అన్న అయితే ఫస్ట్ టైం వీడియోలోకి అయితే వచ్చినాడు. మా మామను మామూలుగా చూసే ఉంటారు మీరు, రెండు మూడు సార్లు అయితే చూపించినాను. కారు పెట్రోల్ ఎట్ట పట్టాలి, ఎంతలో పట్టాలి, ఎంత లీటరు అని
బాగా తల తలకొనకు పోవాలా ఫ్రెండ్స్ అంతా కూర్చొని.
చెప్పునా, నీ స్టోరీ చెప్పునా. నువ్వు ఇంటికాడ ఉంటే ఎట్ట ఏం చేస్తావు?
ఇంటికాడ లారీ డిపార్ట్మెంట్ మంది, లారీ డిపార్ట్మెంట్, బస్సు డిపార్ట్మెంట్. అప్పుడంతా వంటలే, ఏడంటే ఆడ ఆపేది,
రెండు కుక్కల వండి తీసుకుండేది
సో మా భాష అన్న అయితే లారీ డ్రైవరు. ఏడైనా లాంగ్ పోయినప్పుడు కానీ, ఏడైనా లోడ్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ అట్లా చేసుకొని ఎక్కువ హోటల్లో తినకుండా వాళ్ళే వాళ్ళంతటికి వాళ్ళే చేసుకొని తినేట్టుగా అయితే
హోటల్లో పోవడము.
ప్లాన్ వేసుకుంటాడు.
ఉన్నారు.
లేదు లేదు లేదు, అన్ని హోటల్లే మనకు.
ఓహో, అన్ని హోటల్లే అంట. ఈసారి ఇండియా పోతే ఒకవేళ అదే డ్యూటీ ఎక్కితే ఖచ్చితంగా అన్న అయితే చేసుకునే తింటాడు, బయటగా బయట ఎక్కువ తిండు.
మనం
సో రైస్ అయితే అయిపోవచ్చింది, పొంగు వస్తుంది.
లారీ డిపార్ట్మెంట్లో అదే గుట్ట ఇది, నా గుట్ట ఏడ పెట్టాం ఒకటి,
అది తీనను రే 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 ఏం పొద్దుటి రోళ్ళు ఇంత బెదిరిగా అయ్యో చూడు.
అది వీడియోలో వద్దులే.
సో మీరు కాలుతుంది అనుకోవద్దండి, అది కారలేదులేండి.
ఓ ఏం ఎంత బెదిరుకుంటారా రే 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 పొద్దుటి రోళ్ళు అంట. మళ్ళా
ఇప్పుడు ఎట్ట మామ అది అట్టే వేస్తారా? పూర్తిగా రైస్ అయిపోయినాక వేస్తాం.
పూర్తిగా రైస్ అయిపోయినాక పెద్ద గిన్నెలో తీసుకొని ఫస్ట్ రెండు ముక్కలు చికెన్ వేసి గ్రేవీ వేసి కింద మళ్ళీ దాని మీద రైస్ వేసి దాని మీద మళ్ళీ చికెన్ రెండు ముక్కలు పెట్టి కొంచెం గ్రేవీ వేసి మళ్ళీ దాని మీద రైస్ వేసి లాస్ట్కి కొంచెం కలర్ నీళ్ళు అవి తీసుకొని దాని మీద పోసేది.
ఓకే. మనకాడ కలర్ లేదు కదా.
తీసుకొని వస్తాం కలర్ పోయి
ఓకే,
తీసుకొని వస్తాం.
సో అలా అయితే ప్రిపేర్ చేస్తారంట, చూద్దాం మనం. ఒక షార్ట్ వీడియో, ఒక లాంగ్ వీడియో.
రచన ఇక చూడు, ఏలు ఇట్లా పెట్టి ఇట్లా తీయాలి.
బిర్యానీ చేయండి అంటే వీళ్ళిద్దరూ చూడండి ఏం చేస్తున్నారు,
ఇట్లా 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 పెట్టి తీనా చూసాము,
అట్లా పెట్టి తీ, ఇట్లా పెట్టి తీ అని చెప్తారు.
తీనా చూసాము. నీకు అంత ఇది ఉంటే చూడు, రాయలసీమ వాళ్ళ మేము చూడు.
మేము తిరుపతిలో మేమేం చెప్పాలి, ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు ఇల్లు అవుతుంది. చెప్పు మామ, డైలాగ్ చెప్పు మామ. ఇటుక మీద ఇటుక పెడితే
ఆ డైలాగ్ ఆ డైలాగ్ మనకు రాదులే.
నైంటీ పర్సెంట్ అయిపోయింది
టెన్ పర్సెంట్ అయిపోయిందినా?
నైంటీ పర్సెంట్ కూడా అయిపోయింది. ఇంకా రైస్ అయితే మనమైతే ఆ వాటర్ అనేది
కదిలి ఆకు ఊరికి ఎరిగిపోతుంది.
గిన్నె తెస్తా ఉండు, పెద్ద గిన్నె.
తీసేసుకుంటాము. అదే మన లాంగ్వేజ్లో చెప్పాలంటే అన్నం అయితే ఉంచుకునేస్తాము, రైస్ అయితే అయిపోయింది కాబట్టి. సో ఇంకా మా మామ అయితే పెద్ద అండ అయితే తెస్తున్నాడు, దాంట్లో మనం ప్రిపేర్ చేసుకుందాం.
పోతాం.
ఎక్కడికైనా పోయినప్పుడు తలకోన కానీ ఇట్లా రాయచోటికి, లేకపోతే ఇది ఏది గండి
అట్లా అట్లా వాటర్ ఫాల్స్కి అట్లా ఆడికైనా లాంగ్ పోయినప్పుడు
ఇలా మాకు దగ్గర ఉండేది గండికోట కానీ, లేకపోతే చెట్ల ప్రాంతంలో పోయేది,
అదే ఇంకా తెలిసిందే కదా, కడప పక్క బాగా ఎక్కువ వాటర్ ఫాల్స్ ఉంటాయి.
బాగా పోతాము చేసుకుని.
సో మీకు కూడా ఏడైనా కడపలో వాటర్ ఫాల్స్ కానీ ప్రొద్దుటూరులో అట్లా ఆ పక్క ఏమన్నా మీకు వాటర్ ఫాల్స్ ఏమన్నా తెలుసుంటే అది కూడా కామెంట్ చేయండి, ఎలా ఉంటుందో చెప్పండి.
కానీ
సో మేము ఈసారి ఇండియాకి వచ్చినప్పుడు కంపల్సరీ విజిట్ చేస్తాం.
కొండకాడకు వచ్చినప్పుడు ఎవ్వరు రారు, అంతా చూస్తుంటారు,
అంతా అయిపోయినాక లాస్ట్లో వచ్చి తినేసి పోతాం.
ఏంది చేస్తున్నాడు, ఏంది చేస్తున్నాడు, ఏంది చేస్తున్నాడు అనుకుంటుంటారు. ఏందిరా వంక వేద, ఏందిరా ఇది చేస్తున్నావు, ఏందిరా అది చేస్తున్నావు అనుకుంటారు.
సో చూసుకున్నట్టయితే మా చికెన్ కూడా బాగా ఇదైపోయింది.
లాస్ట్కు తినేటప్పుడు
ఓకే,
వాళ్ళకి అలవాటు లేదు కదా ఇక్కడ ఇక్కడ.
నో బషదా
అలా అయిపోయిందినా?
ఈ పక్కే బాగా వస్తుంది, ఇది అడ్డం ఉండాలి.
సరిపోతుంది, సరిపోతుంది రా.
మర్చిపోయినా అల్లుడు అల్లుడు గుడ్డ
ఇంకో డ్రైవర్, మా డ్రైవర్ మామ అయితే రైస్ అయితే ఉంచుతున్నాడు. సో రైస్ అయిపోయినాక మామ చెప్పినట్టు ఆ ప్రాసెస్ అయితే మనం చేద్దాం. చూడండి ఒకసారి చికెన్ చికెన్ బాగా ఉడికింది.
जरको तो तू नीचे तक हम
होगा हो गया आजा।
नहीं चिकन जरा जरको तो हमने गले नहीं
మంట
गलगा लेदा
गल गया चावल डालो
మంట పెట్టినా.
अरे हम फुट जाता है रखो।
असिस्टेंट
సో మామ అయితే వేస్తున్నాడు.
అసిస్టెంట్
చూసుకోండి, బాగా చూడండి. మళ్ళీ మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా ఈజీగా అయితే చేసినారు. సో మీరు కూడా చేసుకోండి.
చూడండి మేస్త్రి గారు.
चावल डाल डालो हलाने को क्या होता।
ఫస్ట్ లేయర్ అయిపోయింది. దాని మీద
అల్లుడు లోపట వాడు బియ్యం ఉంది, అన్నము ఎత్తుకొని రాపో.
ఉండు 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 పోతాడు. సరేనా.
ఇప్పుడు కూర వేసుకుంటుండు, నేను తీసుకొని వస్తాను బియ్యం వాడిచ్చి.
సో అన్నం అయితే వేసుకున్నారు కదా, దాని మీద మనం చేసుకున్న కర్రీ అయితే ఫ్రై అయితే వేసుకుంటాము.
నీట్గా నీట్గా.
చాలేనా దాన్ని అట్టనా? సో మన ఇంటికాడ అయితే మనం అట్లే చికెన్లోనే రైస్ వేసుకొని ఉడకబెట్టుకుంటాము. సో ఇది అయితే ఆ స్టైల్ అయితే కాదు, ఇది వేరే. సో మాకైతే చూస్తున్నారు కదా, ముక్కలకైతే బాగా మసాలా బాగా పట్టింది.
బస్లేదా?
నా బాచన్న, నీకు ఎన్నేళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ నా వంట చేయడమా?
ఒక సంవత్సరం అంతే.
ఆహా, కోవిడ్లో ఉండేటప్పుడు చేసేదిలే.
ఫస్ట్ అంతా చూస్తాను లే, కోవిడ్లో లే, యాడిలే. ఇక్కడ మన వంట మాస్టర్ ఉన్నాడు తబ్బాగ్, అతను అతను చేస్తా అంటే చూస్తా ఉన్నా.
సో అన్న నేర్చుకొని వన్ ఇయర్ అవుతుందంట. మామ నీ ఎక్స్పీరియన్స్ మామ?
నా ఎక్స్పీరియన్స్ ఒక గంట,
ఆహా, మామూలుగా
మామూలుగా ఒక గంటనే అల్లుడు.
నీది రెండు మూడు వీడియోలు చూశారు కదా,
నేను అన్నం చేయలేదు కదా,
సరే సరే
కర్రీ అవి పప్పు అవి చేస్తా ఉన్నావు కదా, చెప్పు
అవి మామూలే, అది అది ఎవడైనా చేసుకుంటా.
ఉండు పెట్టకు పెట్టకు మొత్తం అది కూడా కాదు.
ఉందిలేనా ఇంకా.
చెప్పు. మామూలుగా అత్త లేనప్పుడు చేసుకుంటావు కదా అట్లా.
అత్త ఆడిపోతుంది.
ఆహా, యాడికైనా పోయినప్పుడు ఇంట్లో ఎవరు లేనప్పుడు చేసుకో.
అదే అది పద్దెనిమిది ఏళ్ళు సర్వీస్.
అత్త అట
ఎయిటీన్ ఇయర్స్ అంట. ఓ అమ్మ, చాలా ఎక్కువ. అంటే చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాడు,
ఆ సర్వీస్
కానీ బాగా చేస్తాడు. మీరు కూడా టేస్ట్ చేసినారంటే ఈసారి ఎవరైనా ఇంటికి వస్తే చెప్తానులే ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. బాగా పదో నెలలో వచ్చేస్తాడు. సో న్యూ ఇయర్కి అయితే వచ్చేస్తున్నాడు.
హోటల్ పేరు దిల్ ఖుష్,
దిల్ ఖుష్ కాదు,
నిజంగా ఆడికి పోయినాక హోటల్ పేరు చెప్పు ఒకవేళ పెడితే.
దిల్ ఖుష్ కాదునా కాదునా,
జంజం,
జంజం ముద్దు.
కడప భాష, ఖత్తర్ భాష.
పొద్దుటూరు మసాలా. హోటల్ పేరు పొద్దుటూరు మసాలా.
సో మా మామ అయితే హోటల్ పెట్టాలనుకుంటున్నాడు. మీరైతే హోటల్ పేరేంటో కూడా కామెంట్ చేయండి.
హోటల్ పేరు పొద్దుటూరు మసాలా. ఎందుకంటే
మీకు నచ్చిన పేరు అయితే కామెంట్ చేయండి. ఆ దాంట్లో చూసుకొని ఏదో ఒకటి నచ్చింది మా మామ అయితే పెట్టుకుంటాడు.
కలర్ వచ్చినావా?
సో బిర్యానీ అయితే చూసారు కదా, మంది వైట్ రైస్ లాగానే ఉంటుంది, కానీ మిక్స్ చేసినప్పుడు మీకు తెలుస్తుంది బిర్యానీ అనేది.
గిడ్డలు అది గుడ్డ వేయాలనా, గుడ్డ వేయాలనా వద్దా?
సో నేనైతే అది కూడా చూపిస్తాను. మా మేమందరం ఒకసారిగా కూర్చొని తింటాం కాబట్టి అది చూపిస్తాను.
అల్లుడు ఆడ విప్పినావా నీళ్ళు?
లేదు. సో మామూలుగా అయితే నెయ్యి అయితే పోసుకుంటారు టేస్ట్ కోసం. మేమైతే నెయ్యి బాగాలేదని చెప్పి ఆయిల్ అయితే పోసుకున్నాము. సో ఇది కూడా బాగానే ఉంటుంది. సో మాదైతే ఏడికి ఫినిష్, ఇంకా తినేదైతే పెడతాను. లాస్ట్ ఫైనల్ టచ్ ఇది ఫుడ్ కలర్. మా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మేమైతే బిర్యానీ తింటున్నాం. మా బిర్యానీ ఎలా వచ్చిందో చూడండి,
असंच निकालो, मसाला मिलको हाथ डाला था,
రుబ్బా
హైలైట్గా ఉంది మా బిర్యానీ.
కలర్ మిల్లాని మసాలా మిల్లా
कलर मिलता, मसाला एक तो मसाला लेवल से डालना।
మా అయితే లారీ కడుతున్నాడు. ఇంకా ఇద్దరు రాలేదు డ్రైవర్లు.
अरे ऐसा निकाला खाली ग्रेवी है खाली।
సో అంతా డ్యూటీలో ఉన్నారు. బస్ మామి, బస్ బస్.
మిలాడా మిలాగా అందేదా మసాలా దాల్.
नहीं दा गो बच्चे को गोश्त डालना नहीं, बच्चे को गोश्त पड़ा नहीं।
నా బ్యాడ్ లక్ ఏంటంటే లెగ్ పీస్ మొత్తం ఇరిగిపోయింది. సో లెగ్ పీస్ లేదు,
ఏమనుకోకండి,
సారీ.
రేపు చూపిస్తాం.
రేపు ఒకవేళ బిర్యానీ చేయండి అంటే Sunday Sunday చేసుకుంటాం, ఇప్పుడైతే చేయలేదు.
Sunday Sunday.
చెప్పనా టేస్ట్ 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 చేసి చెప్పు.
ఏం చెప్పాలా? Sunday Sunday చేయాలా? నువ్వు నువ్వు తిని చెప్పాలా?
మాషల్లా, super
నువ్వు చేసినావు కదా.
super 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 super.
బైగన్ బైగన్ హే
ఆ మామ తినగానే అన్ని చేస్తాడు. తిని చెప్పు మామ అంటే తినకుండా చెప్తాను.
नहीं दा गल गलगाले उसमें
डालना बोले था कहीं को डालता है
क्या नको।
టకన్ లాగా నా పోయాదా. బాగుందా?
సో నిజంగా అయితే ఎక్సలెంట్గా ఉంది,
ఉమ్. కారంగా ఉంది లేదా?
స్పైసీగా చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. Okay, bye friends, bye.